Hi friends, welcome back to our channel jaanu Shiva channel. ఈరోజు వీడియో ఏంటంటే మ్యారేజ్ డే సెలబ్రేషన్ చూసేయండి. మా ఫ్యామిలీతో అయితే మేము మ్యారేజ్ డే సెలబ్రేషన్ చేస్తున్నాం. మా నాన్నమ్మ తాతది చూసేయండి. ఇక్కడ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాం అంటే అంత బాగా ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ పిక్స్ తీసుకున్నారు ఫ్రెండ్స్ మా నాన్నమ్మ ఇంకా మా తాత వాళ్ళైతే. చూడండి ఎంత బాగా వచ్చాయో పిక్స్ కూడా. ఈ పిక్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. కేక్ కట్ చేశారు ఫ్రెండ్స్ ఇక్కడ చూసేయండి. ఇక్కడ మా తాతమ్మ వచ్చేసి అయితే కేక్ పెడుతుంది ఫ్రెండ్స్ మా నాన్నమ్మకి. ఇక్కడ మా నాన్నమ్మ వాళ్ళ చెల్లి వచ్చేసి కేక్ పెడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మా డాడీ, మా అత్త, మా బాబాయ్ అయితే ఫోటో దిగారు మా నాన్నమ్మ తాతతో. ఇది మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఇది మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చాయి. ఇక్కడ మా అత్త వచ్చేసి ఆశీర్వాదం తీసుకున్నారు ఫ్రెండ్స్. Okay friends, bye.